చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రస్తుతం కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈయన ఉన్నత విద్యావంతుడు, సమస్యల మీద మంచి పట్టున్న నేత. అయితే ఈసారి ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేయాలని చూస్తున్నారు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు నుంచి ఎంపీగా పోటీ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ దిశగా సీఎం జగన్ కూడా సంబంధించిన ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక్కడ స్థానికంగా నేతల సహకారంతో ఎమ్మెల్యేగా గెలిచి పార్లమెంట్లో ఒంగోలు సమస్యల మీద స్పందించాలనేది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆలోచన విధానం. ఒకప్పుడు తిరుపతి జిల్లాలో చక్రం తిప్పిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈసారి ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంట్లో తన రాజకీయ అరంగేట్రం మొదలు పెడుతున్నారు. ఇక్కడ దాదాపుగా ఎక్కువ మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీకి చెందినవారు కాబట్టి తద్వారా వారి సహకారంతో నియోజకవర్గం కొత్తదైనా సరే ఒంగోలు నుంచి పార్లమెంట్కి వెళ్ళాలనేది సీఎం జగన్ ఆలోచన విధానం. సీఎం అభ్యర్థన మేరకు ఆయన ఒంగోలు నుంచి పార్లమెంట్కి పోటీ చేయనున్నారు. స్థానిక సమస్యలను పరిష్కరించే విధంగా కార్యకర్తలతో ఆయన సంప్రదింపులు జరుపుతున్నారు. ఈ దిశగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా పర్యటనలు చేస్తూ ప్రజల సమస్యల్ని తెలుసుకుంటున్నారు. రైతుల సమస్యల మీద మంచి పట్టుండ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఏదైనా సరే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. చూద్దాం, అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో తన ప్రచారాన్ని ఏ విధంగా చేస్తారనేది వేచి చూద్దాం.